నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో చాలామంది ప్రవాసులలో కానీ కువైటీలలో కానీ సహనం అనేది లేకుండా పోతూ ఉంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వెంటనే మా పని జరిగిపోవాలని చెప్పేసి చాలామంది అయితే ఉన్నారు. ముఖ్యంగా కువైటీలలో ఈ యొక్క అసహనం అయితే ఎక్కువగా పెరిగిపోతూ ఉంది. హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు కానీ ప్రభుత్వ కార్యాలయాల కోసం ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు అక్కడ వెయిట్ చేయలేకపోతూ ఉన్నారు. దీంతో చాలామంది ఉద్యోగులతో అయితే గొడవలకు దిగుతూ ఉన్నారన్నమాట. ఎందుకు మీరు ఇంత ఆలస్యం చేస్తూ ఉన్నారో, మేము ఇక్కడ ఎంతసేపు వెయిట్ చేయాలని చెప్పేసి చాలామంది అయితే ప్రశ్నిస్తూ తిడుతూ గొడవలకు దిగుతూ పోలీస్ కేసుల వరకు వెళుతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే నలభై తొమ్మిదేళ్ల కువైటీ పౌరుడు ప్రభుత్వ ఆఫీసులో లావాదేవీలు జరుపుతూ ఉన్నప్పుడు తనను అవమానించాడు మరియు దూషించాడని చెప్పేసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అరబ్ జాతీయతకు చెందిన ఒక ప్రవాసుడు పొడవాటి వ్యక్తి తనను కస్టమర్లు మరియు ఉద్యోగుల ముందు మాటలతో అవమానించాడని చెప్పి కువైటీ పౌరుడు పేర్కొన్నాడు. ప్రవాసుడి ప్రవర్తన వెనుక కారణం అస్పష్టంగానే ఉంది. ప్రవాసుడు కువైటీ పైన భౌతిక దాడికి యత్నించగా పక్కనే ఉన్నవారు అడ్డుకోవడంతో పరిస్థితి తీవ్రతరమైందని చెప్పేసి అతనైతే అరబ్ జాతీయతకు చెందిన ప్రవాసుడని చెప్పేసి అతడు ప్రభుత్వ ఆఫీసుకు ఏదో పని మీద వెళ్ళాడు. అక్కడ ఉన్న కువైటీ పౌరుడితో అయితే గొడవకు దిగడం జరిగింది. ఒకానొక సమయంలో అతను నన్ను కొట్టేదానికి వస్తే పక్కనున్న వారు అతన్ని నియంత్రించారని చెప్పేసి, అలాగే ఈ యొక్క సంఘటన జరిగిన తర్వాత కువైటీ పౌరుడు అధికారికంగా ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. ఆరోపణలకు సంబంధించి నిందితుడిని అరెస్టు చేసి ప్రస్తుతం విచారణ జరుపుతూ ఉన్నామని చెప్పి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఓపికగా ఉండండి అన్న. ఒక పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, ఒక గంట ఆలస్యమైనా పర్వాలేదు, కానీ ఎవరు గొడవలకు దిగవద్దు. మన భారతీయులు ఎక్కువ మంది గొడవలకు దిగరు. ఇటువంటి సందర్భాలలో చాలా ఓపికగా ఉండి మన యొక్క పనులు చేసుకొని రావాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.